హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామంటే, తల్లి నీకొక జన్మ రహస్యం చెప్తాను విను, చేసిన పాపాలు ఎలా పోతాయో నీ పునర్జన్మ మర్మం ఏంటో విను అని బాబా గారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇక మనం చేసే పనులను బట్టే మన కర్మ అనేది పనిచేస్తుంది. మనం చేసిన పాపాలు ఏ విధంగా మనం ఆ పాపాలకు శిక్షను అనుభవిస్తాము, ఆ కర్మ ఏ విధంగా అనుభవిస్తాము, మన జీవితంలో ఆ కాలమే నిర్ణయించబడింది. కాబట్టి కర్మని ప్రతి ఒక్కరూ అనుభవించాలి. మన చుట్టూ ఎలాంటి మాయ కమ్ముకున్నా ఆ మాయలో మనం పడకుండా మనకు భగవంతుడు తోడు ఉంటాడు. ఎప్పుడైతే ఆ దైవం తోడుగా లేకపోతుందో ఆ సమయంలో మన చుట్టూ కమ్ముకున్న మాయ మనల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. అలాంటప్పుడే ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. ఆ కష్టం నుండి బయటపడాలంటే మనకు చూపించే మార్గమే గురు మార్గం. ఆ గురువే మన సాయినాథుడు. ఈరోజు సాయి అందిస్తున్న గొప్ప సందేశం ఏంటో తెలుసుకోవాలంటే ఈ చిన్న కథను విని తెలుసుకుందాం. పూర్వం సింహాద్రిపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నారాయణరావు తన భార్య పిల్లలతో కలిసి జీవనం కొనసాగిస్తుండేవారు. ఒకరోజు నారాయణరావు భార్య ఇలా అంటుంది, మన శివకి విద్యా బుద్ధులు నేర్చుకునే వయసు వచ్చిందండి. మన ఊరిలో శర్మగారి దగ్గరికి విద్య నేర్చుకోవడానికి పంపుదామండి. శర్మగారి దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు ఉన్నత పదవుల్లో ఉన్నారంట. అవునే, నేనదే అనుకుంటున్నాను సుమిత్ర. రేపే వెళ్ళి శర్మగారితో మాట్లాడి వీడిని మంచి రోజు చూసుకొని గురుకులంలోకి పంపుదాం. ఒరే శివ, విద్య నేర్చుకోవడానికి గురుకులానికి వెళ్తావా? నాన్నగారు, మీకు ఎన్నిసార్లు చెప్పాను, నా పేరు శివ కాదు సింహాద్రి అని. సింహాద్రి సింహాద్రి అంటావేంటిరా, అది మన ఊరి పేరు. నీ పేరు శివ కారు, నా పేరు సింహాద్రి. ఆ పేరంటేనే నాకు ఇష్టం. నేను పెద్ద నాయకుడిని. సరేలే, ఏదో చిన్న పిల్లవాడు తెలియక అలా మాట్లాడుతూ ఉంటాడులే, పోను పోను అదే తెలుసుకుంటాడులే అని భార్యతో నచ్చ చెప్తాడు నారాయణరావు. మీరు అలాగే వారిని గారాబం చేస్తూ ఉండండి, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. 2 రోజుల క్రితము నేను బందిపోటు దొంగలతో పోరాటం చేసి వాళ్ళ నాయకుడిని చంపానని చెప్తున్నాడు. ఏమో ఎవరికి తెలుసు, రాత్రికి ఎవరికి తెలియకుండా బందిపోటు దొంగలను తరిమి కొడతాడేమో. రేపు ఉదయం వీడిని గురువు దగ్గరికి తీసుకెళ్తాను. అలా మరుసటి రోజు ఉదయం శివను గురువు గారి దగ్గరికి తీసుకెళ్తుంటాడు నారాయణరావు. వెళ్తున్న దారిలోనే నాన్నగారు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతాడు శివ. పట్టణానికి వెళ్తే నాకొక కొత్త కత్తి కొనిపెట్టండి నాన్నగారు, అది రాజుల కత్తిలా ఉండాలి. పిల్లలు ఎవరైనా బొమ్మలు కొనమంటారు, నువ్వేంట్రా కత్తులు విలంబులు కొనమంటున్నావు. అలా వెళ్తుండగా దారిలో వారికి ఒక వ్యక్తి విగ్రహం కత్తి పట్టుకొని రాజులా ఉన్నట్టు కనబడుతుంది. అదిగో నాన్న, అది నా బొమ్మే, అది నేనే. ఏంట్రా నువ్వు మాట్లాడేది? అది ఎవరనుకుంటున్నావు? అది ఈ గ్రామాన్ని కాపాడిన మహానుభావుడు సింహాద్రి గారు. అతను ఒకప్పుడు ఈ రాజ్యానికి సైన్యాధ్యక్షుడిగా ఉండేవాడు. నాకు తెలుసు నాన్న, నేనే ఆ సింహాద్రిని. సరేలేరా, నువ్వే ఆ సింహాద్రి కానీ పద వెళ్దాం, గురువు దగ్గరికి వెళ్ళాలి. అలా శివును గురువుగారి దగ్గరికి తీసుకెళ్తాడు. గురువుగారు, నా బిడ్డకి మీరే విద్యాబుద్ధులు నేర్పాలి. బాబు చాలా ముద్దొస్తున్నాడయ్యా. సరే నేర్పుతా కానీ నీ పేరేంటి బాబు? నా పేరు సింహాద్రి. సింహాద్రినా? అంటే ఆ మహానుభావుడి పేరు నీ కొడుకుకు పెట్టుకున్నావా నారాయణరావు? కాదు గురువుగారు, వీడి పేరు శివ. కానీ ఎందుకో మరి వానికి ఆ పేరంటే ఇష్టం ఉండదు. వీడికి సింహాద్రి అన్న పేరే ఇష్టం అనుకుంటాను. ఎవరు అడిగినా సరే నా పేరు సింహాద్రి అని చెప్తుంటాడు. ఇక వీడి నుదురు మీద మచ్చేంటి? ఏదైనా దెబ్బ తగిలిందా? లేదు గురువుగారు, అది వాడు పుట్టినప్పటి నుండి ఉంది. ఆ మచ్చ చూపించి నన్ను ఎవరో తల మీద కొట్టారు అని చెప్తూ ఉంటాడు. అవును గురువుగారు, వాడి పేరు అని శివ ఏదో చెప్తూ ఉండగా నారాయణరావు ఇలా అంటాడు. చాలు చాలులేరా, ఊరుకో, మళ్ళీ మొదలు పెట్టావా నీ కథలు. ఇదండి వీరి వాలకం అని ఉంటాడు నారాయణరావు. వీడు నిజంగా సింహాద్రిలా మాట్లాడుతూ ఉంటాడు గురువుగారు. వీడు ఈ ఊర్లో ఉన్నంతకాలం ఇలానే మాట్లాడతాడేమో. ఒక పని చేయండి, పట్టణంలో సీతాశాస్త్రి అనే ఒక గురువుగారు ఉన్నారు. వారి దగ్గర వీరికి విద్యాబుద్ధులు నేర్పించండి. విద్య పూర్తి అయ్యే వరకు వీడిని అక్కడనే ఉంచండి. అలా ఊరికి దూరంగా ఉంటే వీడు అన్నీ మర్చిపోయి మామూలుగా మాట్లాడతాడు. అలా గురువుగారు సలహా మేరకు శివను పట్నంలో ఉంచి చదివిస్తాడు నారాయణరావు. అది 10 సంవత్సరాల తర్వాత శివ విద్యను పూర్తి చేసుకొని తిరిగి సొంత గ్రామానికి వస్తాడు. ఏరా శివ, నీ విద్య పూర్తి అయింది, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని నారాయణరావు అడుగుతాడు. ఊర్లో వ్యవసాయం చేస్తావా లేక రాజస్థానంలో ఏమైనా ఉద్యోగం చేయాలని నిర్ణయించుకుంటావా? నాన్నగారు, నేను యుద్ధ విద్యను నేర్చుకుందామని అనుకుంటున్నాను. మన రాజుగారి దగ్గరలో ఒక గురువుగారు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి నేర్చుకుందాం అనుకుంటున్నాను.
యుద్ధ విద్యలు మనకెందుకురా? ఆ విద్యలు శివ, నువ్వు మన ఊరిలోనే ఉండు, వ్యవసాయం చేసుకో. యుద్ధాలు చావడం చంపడం ఇవన్నీ మనకెందుకు చెప్పు. నాన్నగారు, నేను సింహాద్రిని, నాకు యుద్ధ విద్యలు తెలుసు అని గత జన్మలో ప్రస్తుతం ఒక గురువు గారి దగ్గర అనతి కాలంలోనే నేను ఆ నైపుణ్యాన్ని సంపాదించగలను అన్న నమ్మకం నాకుంది. వీడు మళ్ళీ మొదలుపెట్టాడండి అని సుమిత్ర అంటుంది. ఒకసారి గురువుగారైన శర్మ గారి వద్దకు తీసుకెళ్దాం పదండి. అలా తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి శివను తీసుకొని గురువు శర్మ గారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. చూడు శివ, నువ్వు చెప్పేది నిజం కాదు. నీకు చిన్నతనంలో ఏదో కల వచ్చి ఉండవచ్చు. ఇక్కడ నుంచి సింహాద్రి కాదు, శివ మాత్రమే. గురుగారు, నేను చెప్పేది నిజమే. నేను సింహాద్రిని. నీ రాజ్యానికి మాజీ సైన్యాధ్యక్షుడిగా పనిచేశాను. చూడండి నా తల మీద మచ్చ, ఇది నాకు ఎలా వచ్చిందో చెప్తా వినండి అని గురువుగారుకు తల్లిదండ్రులకు కూడా చెప్పడం మొదలు పెడతాడు శివ. అలా శివ గురువుగారి దగ్గర తన గత జన్మలో జరిగిన ఆ మచ్చ గురించి చెప్తాడు. అయ్యా నమస్కారం అయ్యా, చాలా రోజుల తర్వాత స్వగ్రామానికి చేరుకున్నారు, అంతా క్షేమమేనా? ఆ రామయ్య, అంతా క్షేమమే. గ్రామ ప్రజలు ఎలా ఉన్నారు? ఏం చెప్పమంటారయ్యా, చాలా పెద్ద సమస్యలోనే ఉన్నారు. గజ దొంగలు గ్రామాల మీద పడి దోచుకుంటున్నారయ్యా. అవి మాకు నిత్యం ఉండేటివే, కానీ మీరు మళ్ళీ తిరిగి ఎప్పుడు వెళ్తున్నారో చెప్పండి. అప్పుడు సింహాద్రి ఇలా అంటాడు, నేను ఇంకా తిరిగి వెళ్ళేది ఉండదు. పదవీ విరమణ చేసి స్వగ్రామానికి వచ్చేశాను. ఇక మళ్ళీ రాజధాని వెళ్ళేదే లేదు. అది సరే, గజ దొంగలు గ్రామాలు నోచుకుంటున్నారు అంటున్నావు, అసలు ఏమైంది? అదేనయ్యా, పంట చేతికి రాగానే వారు వచ్చి దోచుకెళ్తున్నారు. ఎవరైనా తిరగబడితేనే వారిని కూడా చంపేస్తున్నారు. సరే, కానీ ఈరోజు సాయంత్రం గ్రామ ప్రజలందరికీ కూడా రచ్చబండ దగ్గర సమావేశపరచండి. గ్రామ పెద్దలు కూడా నేను రమ్మన్నానని చెప్పి పిలుచుకురండి. అలా ఆ రోజు సాయంత్రం గ్రామ ప్రజలందరూ కూడా రచ్చబండ దగ్గర సమావేశమవుతారు. అసలు ఏం జరిగింది గ్రామంలో ఒక్కసారి వివరించండి అని అంటాడు సింహాద్రి. గ్రామ పెద్దగారు, అయ్యా ఏం చెప్పమంటారు, గజ దొంగలు గ్రామాల మీద పడి దోచుకుంటున్నారు. పంట చేతికి రాగానే ప్రతి ఇంట నుండి వారికి వచ్చిన పంటలోనే సగభాగము వారికి తప్పక ఇవ్వవలసిందేనని ఆదేశిస్తాడు. అలా ఎవరైతే చేయరో వారిని అత్యంత క్రూరంగా చంపుతున్నారు. అయ్యా, మరి ఇంతకాలం మీరు ఎందుకు రాజధానికి ఫిర్యాదు చేయలేదు అని అడుగుతాడు సింహాద్రి.
ఎందుకు చేయలేదయ్యా? మేము వెళ్ళి అక్కడ అధికారులకు తెలియజేశాము. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలియదు కానీ ఎవరైతే ఫిర్యాదు చేయడానికి రాజధానికి వెళ్తున్నారో వారు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత గజ దొంగలు ఒకరు వచ్చి ఊరి మధ్యలో ఉన్న చెట్టుకు ఉరివేసి చంపుతున్నారు. రాజధాని దగ్గర కనీసం మిమ్మల్ని కలుద్దామన్నా మీ వరకు గ్రామస్తులను రానియకుండా మనల్ని వెనక్కి పంపిస్తున్నారు. అసలు మీరు రాజధానికి వచ్చి ఫిర్యాదు చేసిన విషయం నాకు తెలియదే, రాజుగారికి కూడా తెలియదు. మధ్యలో ఉన్న వారికి గజ దొంగలకి ఏదో సంబంధం ఉండి ఉండాలి. లేకుంటే విషయం తప్పక రాజుగారికి తెలిసిపోతుంది. అవునయ్యా, రాజుగారి దగ్గర పనిచేసే అధికారులే గజ దొంగలకు సహకరిస్తున్నారు అని మాకు అనుమానంగా ఉందయ్యా. అందుకు కొంత డబ్బు గజ దొంగలు అధికారులకు చెల్లిస్తున్నట్టుగా ఉన్నారు. మరి ఆ గజ దొంగలు ఎక్కడుంటారో ఆచూకీ ఎవరికైనా తెలుసా? గజ దొంగలు ఎక్కడ నుండి వస్తారో ఎటు వెళ్తారో ఎవ్వరికీ కూడా తెలియదయ్యా. ఆ ప్రయత్నం కూడా చేయడానికి గ్రామస్తులకు ధైర్యం చాలడం లేదు. ఎందుకంటే గజ దొంగల నుండి చావు తప్పదన్న భయంతో ఎవ్వరు ఆ ఆలోచన చేయరు. మళ్ళీ గజ దొంగలు ఎప్పుడు వస్తారు అనుకుంటున్నారు మీరు అని సింహాద్రి అడుగుతాడు. అయ్యా, పంట చేతికి రావడానికి ఇంకా వారం రోజుల సమయం ఉంది. చేతికి రాగానే ఎవరో సమాచారం అందించినట్టు వెంటనే ఇక్కడికి వచ్చి పంటలో సగభాగం దోచుకుపోతుంటారయ్యా. అయితే వారం తర్వాత తప్పకుండా వస్తారనమాట. సరే, నేను చెప్పినట్టు చేయండి. వాళ్ళు వచ్చినప్పుడు ఎవరు ధాన్యం ఇవ్వకండి, ఏమీ తెలియనట్టు ఇంట్లో ఉండండి. వారు వస్తే వారి సంగతి నేను చూసుకుంటాను. అలా సింహాద్రి గ్రామస్తులందరికీ కూడా ధైర్యం చెప్పి పంపించేస్తాడు. అలా వారం రోజుల సమయం గడిచొస్తుంది. గ్రామస్తులు చెప్పిన విధానంగానే గజ దొంగలు వారం తర్వాత ధాన్యం కోసం వస్తారు. అక్కడికి వచ్చి రచ్చబండ ముందు నిలబడి గట్టిగా అరుస్తారు. ఏంటి ఊరంతా ఖాళీగా ఉంది, గ్రామస్తులంతా అక్కడ చచ్చారు. పంట చేతికి వచ్చిన సంగతి నాకు తెలుసు. వచ్చి సగభాగం ఇక్కడ పెట్టి వెళ్ళండి. ఏరా వినిపిస్తుందా లేదా అని గట్టిగా ఒక గజ దొంగ అరుస్తాడు. తన కొడుకు ఇలా అంటాడు, నాన్నగారు మీరు పిలిచింది వారు విన్నారు, కావాలనే వారు బయటకు రావటం లేదు. ఎవరిని చూసుకొని అంత ధైర్యంగా వెళ్ళి ఒక్కొక్కరిని లాక్కొని రమ్మంటారా? వీరంతా కావాలని ఇలా చేస్తున్నారు. వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి లాక్కురండి. అప్పుడు అక్కడికి సింహాద్రి వస్తాడు. మీకు ధైర్యం ఉంటే ముందుకు రండి. ఇక్కడున్న గ్రామస్తుల మీద మీ దౌర్జన్యం చెల్లదు. ముందు ఎవరు చావాలనుకుంటున్నారో రండి. నన్ను ఎదుర్కొన్న తర్వాతే గ్రామస్తుల వద్దకు వెళ్ళేది. సైన్యాధ్యక్షుడు గారు సింహాద్రి వచ్చారా? పదవి విరమణ చేసినా మీలో ఇంకా పౌరుషం తగ్గలేదన్నమాట. ఎవరో ఎందుకు, నేనే వస్తా, ఎదుర్కోండి అని ఆ గజ దొంగ ముందుకు వస్తాడు. అప్పుడు సింహాద్రి ఇలా అంటాడు, మీరా? మరీ మంచిది, నువ్వే వస్తానంటున్నావు, ఇంకెందుకు ఆలస్యం, రా. అలా సింహాద్రి గజ దొంగ మధ్య హోరాహోరీ పోటీ జరుగుతుంది. అందులో సింహాద్రి గజ దొంగని ఓడించి ఆ సింహాద్రి గెలుస్తాడు. అది చూసిన ఆ గ్రామస్తులు మిగిలిన దొంగల్ని ధైర్యంగా కొడతారు. ఆ తర్వాత వారు అక్కడి నుండి పారిపోతారు. ఇదిగోండి, ఇన్నాళ్ళు మనల్ని దోచుకున్న గజ దొంగ ఇక్కడే ఉన్నాడు. వీడిని ఏం చేద్దాం మీరే చెప్పండి అని ప్రజలతో అడుగుతాడు సింహాద్రి. వీడిని చితకబాది ఊరిలో ఉన్న చెట్టుకు ఉరి వేయాలి. అవును, వీడి చేతిలో ఈ ఊర్లోని జనం అలాగే చాలామంది చనిపోయారు. వీడిని కూడా అలాగే చేయాలి అని అందరూ కూడా ఒక్కట్టుగా ఒకటే మాటను మాట్లాడతారు. అవును, ఉరి వేయాలి అంటారు. వీరన్నట్టే చేద్దాం, కానీ ఊర్లో ఉన్న చెట్టుకు కాదు, వీడిని రాజుగారికి అప్పగించి వీడు చేసిన అరాచకాలన్నిటి కూడా రాజుగారికి వివరిస్తే తప్పకుండా వీరి శిక్ష వేస్తాడు. ఆ శిక్షని మన గ్రామంలోనే అమలుపరచాలని మనం రాజుగారిని కోరుతాను. అప్పటి వరకు శాంతించండి. అయినా వీడిని వదిలేది లేదు. అయినా సరే ఆ ఊర్లోని జనమంతా వాడిని చితకబాదుతారు. ఇక చాలండి, వదిలిపెట్టండి. ఇక వీడిని బంధించి రాజుగారి వద్దకు తీసుకెళ్తాను. ఇక మీరు వెళ్ళండి. సింహాద్రి రాజుగారి వద్దకు తీసుకెళ్ళి జరిగిందంతా కూడా రాజు ఆ గజ దొంగకి ఉరిశిక్ష వేస్తాడు. ఆ శిక్షని అమలు పరచడానికి మళ్ళీ అదే గ్రామానికి తీసుకొచ్చి ఊరి మధ్య ఉన్న చెట్టుకి ఉరి వేస్తాడు. అలా వారం రోజులు గడుస్తుంది. ఒకరోజు రాత్రి సింహాద్రి ఇంటికి ఒక వ్యక్తి వచ్చి ఇలా పిలుస్తాడు. అప్పుడు సింహాద్రి బయటకు వచ్చి, ఏంటి విశ్వనాథం, ఇంత రాత్రి వేళ వచ్చావు, ఏం జరిగింది? అయ్యా, మా నాన్నగారిని ఆ గజ దొంగ కొడుకు వచ్చి ఎత్తుకుపోయాడయ్యా. వాడు దుర్మార్గుడు, మా నాన్నగారిని చంపేస్తాడేమోనని భయం వేస్తుంది. దయచేసి మా నాన్నగారిని రక్షించండి. భయపడకు విశ్వనాథం, మీ నాన్నని రక్షించే బాధ్యత నాది. వారు ఎటువైపు వెళ్ళారో నీకు తెలుసా? నాకు తెలుసయ్యా, వారు ఎటువైపు తీసుకెళ్తారో కూడా నాకు తెలుసు. అయితే పద వెళ్దాం. అలా సింహాద్రి గ్రామ పెద్ద కొడుకు అయిన విశ్వనాథంతో కలిసి గజ దొంగ కొడుకు వారు నివసిస్తున్న స్థావరానికి తీసుకెళ్తాడు. ఒరే ముసలి సింహాద్రి, నువ్వు మా నాన్నని చంపుతావా? ఇప్పుడు నీ చావు నా చేతిలోనే ఉంది చూడు. మీరు దొంగతనాలు మానేశారు. ఇప్పుడు నేను మీ జోలికి రాదలుచుకోలేదు. మర్యాదగా మా గ్రామ పెద్దని విడిచిపెట్టండి, లేకపోతే ఇంతకుముందు చూసావు కదా. అవునా, అసలు గ్రామ పెద్దను మేం తీసుకురాలేదే, ఇప్పుడు గ్రామ పెద్ద లేడు కదా, ఇదంతా నేను ఇక్కడికి తీసుకురావడానికి విశ్వనాథంతో కలిసి కుట్ర పన్నాము. అలా నాగులు మాట్లాడుతూ ఉండగానే అక్కడే ఉన్న విశ్వనాథం సింహాద్రిని తల మీద పెద్ద రాయితో కొడతాడు. ఇంతలో అక్కడికి రాజస్థానంలో పనిచేస్తున్న ఇద్దరు భటులు వచ్చి సింహాద్రిని పొడిచేస్తారు. ఎంత మోసం చేశావు విశ్వనాథం, నీ తండ్రి గారు ఇంత మంచివారు, నువ్వేమో ఈ గజ దొంగలతో సావాసం చేసి నన్ను చంపాలని కుట్ర పంతావా? పైగా ఈ రాజభట్లు కూడా మీకు సహాయం చేస్తున్నారా? మేమంతా కలిసి దోచుకునేది ఇక మీ చావును తప్పదు. వీడు చచ్చాడు అని తనను చంపేస్తారు. వీడిని తీసుకెళ్ళి ఎక్కడైనా పాతేయండి. ఎవరికి అనుమానం రాకుండా ఉండాలి అంటే ఇక నుండి మీరు ఆ గ్రామాన్ని దోచుకోవడానికి వెళ్ళకండి. అలా భటులు నిర్ణయించుకుంటారు. అలా నన్ను చంపేసి అడవి మధ్యలో పాతి పెట్టారు. నేను ఎన్ని రోజులకు గ్రామానికి తిరిగి రాకపోవడంతో నా గుర్తుగా గ్రామంలో విగ్రహం కట్టించారు. ఇదిగో నా తల మీద ఉన్న గుర్తు ఆ రోజు గ్రామ పెద్ద కొడుకు విశ్వనాథం కొట్టిన దెబ్బ అని గురువుగారితో శివ తన పూర్వజన్మలో జరిగిన సంఘటనని వివరిస్తాడు. నువ్వు చెప్తున్నదంతా నిజమని మేము ఎలా నమ్మాలి? సింహాద్రి గ్రామం వదిలి రాజధానికి వెళ్ళిపోయి ఉండవచ్చు కదా. నన్ను నమ్మాలి అంటే నాతో పాటు అడవికి రండి, నన్ను ఎక్కడ పాతి పెట్టారో కూడా మీకు చూపిస్తాను. అలా గురువు తల్లిదండ్రులతో కలిసి అడవిలో తనకు పాతి పెట్టిన ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ తవ్వుతాడు శివ. అందులో ఒక అస్థి పంజరం బయటపడుతుంది. ఇదిగో ఇది నా అస్థి పంజరమే చూడండి, తల మీద గట్టి గాయం కూడా కనబడుతుంది. అవును, నువ్వు చెప్తున్నది నిజమే శివ. అయితే సింహాద్రిగా నమ్మక ద్రోహం చేసి గజ దొంగల దగ్గరికి తీసుకెళ్ళింది గ్రామ పెద్ద కొడుకు విశ్వనాథం అన్నమాట. అయ్యో, నువ్వెన్నిసార్లు చెప్పినా చిన్నవాడేదో చెప్తున్నాడు అనుకున్నానే కానీ నిజమని గ్రహించలేకపోయాను అని నారాయణరావు అంటాడు. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం మళ్ళీ మీరు ఈ గ్రామంలోనే జన్మించారు, అది మా అదృష్టం అని గురువుగారు అంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ప్రస్తుతం గ్రామ పెద్ద మరణించారు. వారి కొడుకు విశ్వనాథం ఎక్కడున్నాడో ఎవ్వరికీ తెలియదు. నేను మరో 2 సంవత్సరాల పాటు యుద్ధ విద్యలో శిక్షణ పొంది ఆ గజ దొంగలు ఎక్కడున్నారు అనేది తెలుసుకుని బంధించి రాజుగారి ముందు ప్రవేశపెట్టి వారు గత జన్మలో నన్ను ఏం చేశారో వివరించాలనుకుంటున్నాను అని గురువు గారికి చెప్తాడు శివ. వెంటనే యుద్ధ విద్యలు నేర్చుకుని విజయోస్తు అని ఆ గురువు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ విధానంగా శివ యుద్ధ విద్యలు నేర్చుకుని గురువుగారి దగ్గర విద్యలు నేర్చుకుంటాడు. అక్కడికి పూర్వజన్మ వాసన వల్ల అత్యంత త్వరగా విద్యను అభ్యసిస్తాడు.
విద్య పూర్తి చేసుకొని ఇంటికి చేరుకుంటాడు. యుద్ధ విద్యలన్నీ కూడా పూర్తి చేసుకొని వచ్చేరా సింహాద్రి గారు అని తన తండ్రి అంటాడు. నాన్నగారు, మీ నోటి నుండి నా పేరు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ జన్మలో మీరు నాకు తండ్రి గారు, నన్ను సింహాద్రి అని పిలిస్తే చాలు. వీళ్ళు ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉందిరా. ఇప్పుడు ఏం చేయబోతున్నావు? ఆ గజ దొంగలని పట్టుకోవడానికి ఎవరైనా ప్రణాళిక సిద్ధం చేస్తున్నావా? అవునమ్మా, ఇక నుండి చాలా పని ఉంది. నేను రేపటి నుండి నా పనిని మొదలు పెట్టబోతున్నాను. మంచిది నాయన, వెళ్ళిరా సింహాద్రి. కానీ వారు చాలా ప్రమాదకరమైన వాళ్ళరా. వారి దగ్గర కొంచెం జాగ్రత్తగా వ్యవహరించు. వారు ఎన్ని జిత్తల వారి వేషాలు వేసినా ఈసారి నా నుండి తప్పించుకోలేరులే. అలా మరుసటి రోజు ఉదయం శివ బయలుదేరి ఆ గజ దొంగల అన్వేషణలో వెళ్తారు. వీళ్ళు తప్పకుండా ఈ అడవిలోనే ఉండాలి. కానీ ఇప్పటికే అడవి అంతా తిరిగి రావడం ఎక్కడ వాడి జాడ తెలియ ఉండదే, ఎక్కడ ఉంటారు వాళ్ళు? నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావు నాయనా అని అక్కడికి ఒక ముసలావిడ వస్తుంది. వారు చాలా దుర్మార్గులు. నేను ఎవరిని వెతుకుతున్నానో నీకు తెలుసావా? నిన్ను చాలాసేపటి నుండి గమనిస్తున్నాను నాయన. ఇక్కడిక్కడే తిరుగుతున్నావు. తప్పకుండా నువ్వు వెతుకుతున్నది ఆ గజ దొంగలని నాగులు అయి ఉంటాడు. వాడి గురించే కదా? అతడు ఎక్కడున్నాడో నాకు తెలుసు. అవా, నిజంగానే నీ వెతుకుతున్నది అతడి గురించే. దయచేసి నాకు ఎక్కడుంటాడో చెప్పండి. వాడు పరమ దుర్మార్గుడు. నన్ను నా పిల్లల నుండి వేరు చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఉన్న వారందరికీ కూడా వండి పెట్టమని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడయ్యా. అదిగో అక్కడ అదిగో పెద్ద చెట్టు ఉంది కదా, దానికి ఉత్తరాన కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒకటి పాతబడిన భవనం ఒకటి ఉంటుంది. అందులోనే వారు ఉండేది. అలా వారు ఉండే ప్రదేశం తెలుసుకున్న శివ అక్కడికి వెళ్తాడు. అక్కడ నాగులతో పాటు గ్రామ పెద్ద కొడుకు విశ్వనాథం మరి కొంతమంది దొంగలు ఉంటారు. ఆహా విశ్వనాథం, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? నన్ను ఎంత మోసం చేశావురా అని సింహాద్రి గట్టిగా అంటాడు. ఎవరు నువ్వు? నేను నిన్ను చూడడం ఇదే మొదటిసారి. నిన్ను మోసం చేయడం ఏంటి? అయినా ఎవర్రా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే నా స్థావరానికి వచ్చి నా మనుషులను బెదిరిస్తున్నావు? నేనెవరో నీకు తెలిసి ఉంటుంది. కొద్దిసేపు ఆగు. అక్కడ వారితో పోరాడి అక్కడున్న మిగతా దొంగలని చంపి నాగులను విశ్వనాథంతో వధిస్తాడు. నేనెవరో అనుకుంటున్నావు కదూ? మీరు చంపి పాతి పెట్టిన సింహాద్రిని. అలా వారిని బంధించి రాజు వద్ద హాజరుపరిచి జరిగిందంతా కూడా చెప్తాడు. రాజు విచారణ చేసి వారితో పాటు రాజస్థానంలో వారికి సహకరిస్తున్న కొంతమంది అధికారులకు కూడా జీవితకాలం చెరసాల శిక్ష విధిస్తాడు. మీరు చెప్పింది వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. పునర్జన్మ ఉంటుందా అనుకునే వారికి మీరే సమాధానం. మా నాన్నగారు ఎప్పుడు సింహాద్రి గారి గొప్పతనం వారి గురించి చెప్పేవారు. మీ అనుభవం ఈ రాజ్యానికి ఎంతో అవసరం.
మీకు అభ్యంతరం లేకపోతే మళ్ళీ రాజ్యానికి సైన్యాధ్యక్షులుగా నియమించాలనుకుంటున్నాను. ఇటువంటి నేరాలను అరికట్టాలి అంటే మీరు తప్పనిసరిగా సైన్యాధ్యక్షుడిగా బాధ్యతలను చేపట్టాలి. అలా శివగా పుట్టిన సింహాద్రి తిరిగి ఆ రాజ్యానికి సైన్యాధ్యక్షుడిగా ఎంచుకొనబడి రాజ్యంలో మళ్ళీ ఎటువంటి ఆలోచనలు లేకుండా మంచిగా రాజ్యం చేసుకొని ఆ రాజ్యంలోనే నేరాలు లేకుండా రాజ్యం సుభిక్షంగా ఉండేలాగా చూస్తాడు. ఈ కథను బట్టి ఈరోజు బాబాగారు అందించిన గొప్ప సందేశం, జీవితంలో ప్రతి ఒక్క మనిషి చేసే పాపాలు ఏ విధంగా శిక్షను అనుభవిస్తారు, వారి కర్మలు ఏ విధంగా వారి చుట్టూ తిరిగి వారిని చుట్టుముట్టి చివరికి వారి పతనం ఏ విధంగా ఉంటుందో ఈ కథే ఒక నిదర్శనం. కాబట్టి చేసిన పాపాలు ఇప్పటికైనా కరిగిపోవాలని ఆ భగవంతుడి పాదాలు పట్టుకోండి. ఎవరైతే పాపాలు చేసి ఉంటారో తెలియక చేసే పాపాలు ఆ దైవం చూసుకుంటాడు. అదే తెలిసి తెలియక పాపాలు మాత్రం ఆ శిక్షని ఖచ్చితంగా అనుభవించాలి. మరి ఈరోజు బాబా గారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ సబూరని కామెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజైనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.